ఇప్పుడు మనం jio coin గురించి తెలుసుకుందాం. jio coin అన్నది ఎవరు ఏర్పాటు చేశారంటే relains, అంటే మన భారతదేశంలోని అత్యంత ధనవంతుడైన ముకేశ్ అంబానీ గారి హయాంలోని jio coin అనేది వస్తుందన్నమాట. ఈ jio coin ఏర్పాటు చేయడం ఎందుకు చేస్తున్నారంటే ప్రపంచంలోనే ఇప్పుడు బిట్ కాయిన్కి దాదాపుగా 50 కోట్ల మంది కస్టమర్లు ఉన్నారనుకుంటే బిట్ కాయిన్ వాడుతున్న వాళ్ళు. కానీ జియోని దాదాపుగా 40 కోట్ల పైనే జనాభా జియోని ఉపయోగిస్తున్నమాట. వీళ్ళందరూ jio coin వాడితే బిట్ కాయిన్కి పోటీగా jio coin ఏర్పడవచ్చు. కానీ మనం ఇప్పుడు IDF ఏం చేస్తుందంటే IDF coin అంటే మన తిరుపతి బాలాజీ గారి మీద బాలాజీ కాయిన్ ఏర్పాటు చేస్తారన్నమాట. అది మరి ఏ విధంగా అనేది మన భవిష్యత్తు వీలు చర్చిద్దాం. ప్రస్తుతం jio coin ఏ విధంగా ఉన్నది మనం చూద్దాం. భవిష్యత్తులో IDF Indian development force Balaji coin లేదంటే IDF coin అనేది ఏర్పాటు చేస్తారన్నమాట. అది ఏ విధంగా అనేది మన భవిష్యత్తు వీలు చర్చిద్దాం. ప్రస్తుతం jio coin అన్నది ఏంటో, దాన్ని ఎలా పాల్గొనాలి, ఎలా నమోదు చేసుకోవాలో చర్చిద్దాం. ఇప్పుడు relains jio నుంచి jio coin వస్తుందన్నమాట. ఎందుకంటే relains అన్న వాళ్ళు ఫస్ట్ మనకు అలవాటు చేస్తారు కాయిన్స్ తీసుకోవడం, ఆ తర్వాత దాన్ని వ్యాపారంగా చేస్తారు. ఫస్ట్ మొబైల్ కూడా అలాగే మనకు డేటా తక్కువ ఇచ్చి తర్వాత అందరినీ మొబైల్ యూజర్కి తయారు చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మన jiocoins కూడా మనం అలాగే jio coin కూడా యూజ్ చేసుకోవడానికి భవిష్యత్తులోని ఎలా తీసుకోవాలో అన్నది మనం చర్చిద్దాం. jio కాయిన్లోని ఎలా పాల్గొనాలి మరియు ఎలా నమోదు చేసుకోవాలో తెలుసుకుంటే, నమోదు చేసుకోవాల్సినప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు కూడా ఒకసారి మనం చర్చిద్దాం. రివార్డ్స్ ప్రోగ్రాంలో పాల్గొనడానికి మరియు నమోదు చేసుకోవడానికి మనం ముందుగా కంపెనీ లేదా దాని అనుబంధ సంస్థల యొక్క అప్లికేషన్ ద్వారా కంపెనీలో నమోదు చేసుకోవాలి. అంటే ఈ రివార్డ్స్ ప్రోగ్రాంలో పాల్గొనడానికంటే మనం నమోదు చేసుకుని కంపెనీ లేదా అనుబంధ సంస్థల అప్లికేషన్ ద్వారా కంపెనీలో నమోదు చేసుకోవాలి. అక్కడ మనం టోకెన్ సంపాదించవచ్చు అనమాట. relains jio క్రిప్టో కరెన్సీ అనమాట ఇది relains jio అనేది. మరియు బ్లాక్ చైన్ మార్కెట్లోకి ప్రవేశించింది. jio స్పియర్ వెబ్ బ్రౌజర్ను యాక్సెస్ చేస్తున్న వినియోగదారులు ఇప్పుడు jio coin అనే కొత్త ఫీచర్ని చూస్తున్నారు అనమాట. అయితే టోకెన్ గురించి కంపెనీ ఇంకా అధికారికంగా ఎటువంటి వివరాలు ప్రకటించలేదు. Block chain based reward program అనమాట ఇది. ఈ jio ప్లాట్ఫామ్స్ లిమిటెడ్ అందిస్తుందన్నమాట. అంటే BBRP block chain based reward program అనమాట BBRP. Jio coin గురించి మంచి విషయాలు ఏంటంటే ప్రతి భారతీయుడు దీన్ని ఉచితంగా పొందవచ్చు. ప్రతి భారతీయుడు దీన్ని ఉచితంగా పొందవచ్చు. కానీ ఇప్పుడు IDF ఏర్పాటు చేస్తే IDF కాయిన్ని భారతీయుడు తన శ్రమను ఖర్చు పెట్టి శ్రమకు ప్రతిఫలంగా IDF coin లేదంటే బాలాజీ కాయిన్ పొందుతాడు. కానీ ఈ jio coin అనేది ఉచితంగా పొందవచ్చు. కానీ నాణాన్ని పొందడానికి తప్పనిసరిగా తీర్చవలసిన కొన్ని అర్హతల ప్రమాణాలు ఉన్నాయన్నమాట ఈ jio coin పొందడానికి. అవి ఎలా పాల్గొనాలి, ఎలాగనేది ఒకసారి చూద్దాం. రివార్డ్ ప్రోగ్రామ్ పాల్గొనడానికి మరియు నమోదు చేసుకోవడానికి కంపెనీ లేదా అనుబంధ సంస్థల అప్లికేషన్ ద్వారా మనం కంపెనీ నమోదు చేసుకుని అక్కడ మనం టోకెన్ సంపాదించుకున్న తర్వాత, రిజిస్ట్రేషన్ తర్వాత వినియోగదారు సంపాదించే టోకెన్ నిర్వహించడానికి బ్లాక్ చైన్ ఆధారిత కార్యాచరణ ప్రారంభించే Web3 wallet మనకు కేటాయించబడుతుంది అనమాట. అదే BBRP అనే వ్యాలెట్ మనకి కేటాయిస్తారన్నమాట రిజిస్ట్రేషన్ తర్వాత. ఇది మనకు ఫ్రీగా వస్తుందన్నమాట. ఈ వాల్ట్ రివార్డ్స్ ప్రోగ్రామ్ ద్వారా సంపాదించిన టోకెన్లను నిల్వ చేయడానికి, ట్రాక్ చేయడానికి, నిర్వహించడానికి, బదిలీ చేయడానికి మరియు ఉపయోగించుకోవడానికి మనకు అన్నిటికీ మనకి యాక్సెస్ అవుతుంది అనమాట, అనుమతిస్తుంది అనమాట ఈ వాల్ట్ అనేది. ఈ వాల్ట్, ఈ BBRP అనే వాల్ట్ అనమాట. అయితే ఈ BBR Walt ఉపయోగిస్తున్నప్పుడు వినియోగదారు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. అవి ప్రోగ్రాంలో భాగం కాని ఇతర రివార్డులను నిల్వ చేయడానికి యూజర్ వాల్ట్ను ఉపయోగించకూడదు అనమాట. అంటే మన ఇతర కాయిన్ని ఇందులో నిల్వ చేసుకోవడానికి ప్రోగ్రాంలో భాగం కాని ఇతర రివార్డులను మనం నిల్వ చేసుకోకూడదు అనమాట. అలాగే ఈ BBR వాల్స్ను నమోదు చేసుకొని ఉపయోగిస్తున్నప్పుడు మనం ఈ కింది విషయాలు కూడా గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే, మొదటిది, మరి ఇతర వెబ్సైట్లను లేదా ఆన్లైన్ సేవకు ఉపయోగించని ప్రత్యేకమైన, బలమైన మరియు సురక్షితమైన పాస్వర్డ్ని సృష్టించాలన్నమాట. మనం అంటే మనం ఏదైనా వెబ్సైట్కి ఆన్లైన్కి ఉపయోగించాలని పాస్వర్డ్ మనం సృష్టించుకోవాలి. భద్రత ప్రయోజనం కోసం ఇది మనకి కంపల్సరీ అన్నమాట. ప్రభావితమైన భాగస్వామ్యం కోసం ఖాతాను సృష్టించేటప్పుడు సత్యమైన, ఖచ్చితమైన మళ్ళీ ఖాతా సమాచారం అందించాలి. అంటే ప్రభావితమైన భాగస్వామ్యం కోసం మనం ఖాతాన్ని సృష్టిస్తున్నప్పుడు ఖచ్చితమైన, సత్యమైన, కరెక్ట్ సమాచారం అందించాలన్నమాట. రివార్డ్ ప్రోగ్రామ్ను ఉపయోగిస్తున్నప్పుడు ఏవైనా మార్పులు ప్రతిబింబించేలా మన రిజిస్టర్ సమాచారం వెంటనే నవీకరించాలి. అంటే కొత్తది ఇచ్చుకోవాలన్నమాట. అంటే రివార్డ్ ప్రోగ్రామ్ ఉపయోగిస్తున్నప్పుడు మార్పులు ఏమైనా ఉంటాయి అంటే దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. మీ పరికరాలు, పాస్వర్డ్లు మరియు ఏవైనా అనుబంధ ప్రైవేట్ కీలను యాక్సెస్లను భద్రపరచడం ద్వారా మీ రక్షించుకోవాలి. అంటే మన పాస్వర్డ్లు, పరికరాలు, కీలు ఇలాంటి యాక్సెస్లను ఉపయోగించడం ద్వారా మనం ఈ BBRP అనే వాల్ట్ను మనం రక్షించుకోవచ్చు అనమాట. మన BBRP వాల్ట్ను సంబంధించిన ఏదైనా అధికృత యాక్సెస్ నష్టం, భద్రత ఉల్లంఘన ఏదైనా మనం గ్రహించామనుకో, మనం కనుక్కున్నాం అనుకో, అనుమతించబడిన వెంటనే కంపెనీ తెలియజేయాలన్నమాట. అంటే మనకు అనుమానం వచ్చిన వెంటనే కంపెనీ తెలియజేయాలన్నమాట. ఈ BBRP Walt సంబంధించిన ఏదైనా యాక్సెస్, అధికృత యాక్సెస్ కానీ జరిగినా, నష్టం జరిగినా, భద్రత ఉల్లంఘన జరిగినా మనం కంపెనీకి వెంటనే తెలియజేయాలన్నమాట. ఈ BBRP Walt ద్వారా నిర్వహించబడిన అన్ని కార్యక్రమాలు పూర్తిగా జవాబుదారంగా ఉంటాయన్నమాట.
మనం ఉండాలన్నమాట. జవాబుదారీగా అన్ని కార్యక్రమాలు మనం జవాబుదారీగా ఉండాలి. అలాగే బీబీఆర్ సృష్టించబడిన తర్వాత మీకు కంపెనీ ద్వారా ప్రత్యేకమైన ఖాతా ఐడెంటిఫైరు, అంటే ఈ వాళ్ళు సృష్టించబడిన తర్వాత మన కంపెనీ నుంచి ప్రత్యేకమైన ఐడెంటిఫైరు కేటాయిస్తారన్నమాట. ఒకరి ఖాతాను యాక్సెస్ చేయడానికి మరియు రివార్డ్స్ ప్రోగ్రామ్ పాల్గొనడానికి ఇది చాలా అవసరం. కాబట్టి ఈ ఐడెంటిఫైర్ సూచకంగా మనం ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా మన ఐడెంటిఫైర్ ఉంచుకుని బీబీఆర్పి వాళ్ళు సృష్టించుకుని మన jio coin వాడుకోవచ్చు. అదే ప్రాసెస్లోనే IDF Indian development force తన మనుషులు 8 గంటలు పనిచేస్తారు కదా, ఈ 8 గంటలు పనిచేయని ప్రతిఫలంగా ఐడిఎఫ్ కాయిన్లు లేదా బాలాజీ కాయిన్ ఇస్తుంది. అది బాలాజీ స్టోర్సు అంటే దేశవ్యాప్తంగా ఐడిఎఫ్ స్టోర్స్ ఉంటాయి కదా, ఆ ఐడిఎఫ్ స్టోర్స్లోని, ఐడిఎఫ్ ఫుడ్ కౌంటర్లోని, ఐడిఎఫ్ హోటల్స్లోని, ఐడిఎఫ్ లాడ్జెస్లోని, ఐడిఎఫ్ రెస్టారెంట్లోని మనం యూజ్ చేసుకోవడం, ఐడిఎఫ్ క్లినిక్స్లోని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడిఎఫ్ క్లోజ్ షాపులు అలాంటివి ఉంటాయి అన్నమాట దేశవ్యాప్తంగా. అట్లా మనం ఈ ఐడిఎఫ్ కాయిన్స్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే jio coin jio స్టోర్స్లో ఎలాగ యూజ్ చేస్తారో అలాగే ఐడిఎఫ్ బాలాజీ కాయిన్ అని సృష్టిస్తుంది. దాన్ని కూడా మనం అలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇది jio coin సేమ్ ప్రొసీజరే IDF coin. కానీ IDF coin ఉచితంగా లభించవు. తన శ్రమ ద్వారా IDF coin సంపాదించుకుంటాడు, వాటిని ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు, అన్ని పనులు చేస్తుందన్నమాట. ఇది భవిష్యత్తులోనే మనం మన వీడియోలో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.